అందరికీ ప్రభు పేరట వందనాలు. రీసెంట్గా బ్రెజిల్కి చెందిన ఒక ఫుట్బాల్ ప్లేయర్, ఆ ఫుట్బాల్ ప్లేయర్ పేరు నెయ్మాన్. ఈ నెయ్మాన్ అనే వ్యక్తి ఎప్పుడు ఎక్కడ ఫుట్బాల్లో ప్లే చేసినా అతను ఒక బ్యాండ్ వేసుకుంటారండి. అది హండ్రెడ్ పర్సెంట్ జీసస్ అనే బ్యాండ్ వేసుకుంటాడు. సో చిన్నప్పటి నుంచి ఆ బ్యాండ్ వేసుకొని అతను ఫుట్బాల్ ఆడడం అతనికి అలవాటు. ఆ బ్యాండ్ అతని తల్లిగారు అతనికి ఇచ్చి, ఇది నీతో ఉంటే ఎప్పుడు జీసస్ నీతో ఉన్నట్టుంటుంది, కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించాలంటే ఇది ఉండాలి అని మరి తల్లి ఎంతో విశ్వాసంలో ఈ నేమన్ గారిని పెంచిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఒక సంఘటన జరిగింది. అదేంటంటే ఇతను బాగా ఫేమస్ అయ్యాడు బ్రెజిల్లో. ఇతను ఒక ఫుట్బాల్ సూపర్ స్టార్గా అక్కడ పిలువబడుతున్నాడు. చాలామంది ఇతన్ని ఇష్టపడతారు, ఇతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు, ఇతను ఏం చేస్తే అది చేయాలని అక్కడ వాళ్ళు భావిస్తారు. అయితే రీసెంట్ టైమ్స్లో చాలా మ్యాచెస్ ఆడి గెలిచినప్పుడు సో ఆ బ్యాండ్ అనేది తీయకుండా ఇంకా అలాగే పెట్టుకొని ఆడుతున్నాడని ఫీఫా ఎఫ్ఐఎఫ్ఏ అనే ఒక వీడియో ఛానల్ వాళ్ళు దానిని బ్లర్ చేసి వీడియోస్లో చూపించడం ప్రారంభించారు. అయితే ఒకసారి అతన్ని లోపలికి పిలిచి, చూడండి ఈ బ్యాండ్ మీరు తీసేయండి, ఈ బ్యాండ్ పెట్టుకొని మీరు ఆడకండి అని అంటే, ఇది నా యేసు ప్రభుని గణపరిచినట్లు, సో నాకు అడ్వర్టైజ్మెంట్స్ వద్దు, నాకు నాకు ఫేమ్ వద్దు, ఇది నాకు చాలా ఇంపార్టెంట్, ఇది మా తల్లిగారు ఇచ్చారు కాబట్టి ఇది ఇది ఉంటే నాకు జీసస్ నాతో ఉన్నట్టు ఉంటుంది కాబట్టి నేను దీన్ని తీయను అని అన్నాడు. ఆ మాట చెప్పిన తర్వాత ఆ కమిటీ వాళ్ళు ఏం చేశారంటే అతనికి ఒక ఆఫర్ ఇచ్చారండి. ఆఫర్ ఏంటో తెలుసా? ఐదు లక్షల డాలర్లు ఇస్తాం, నువ్వు ఆ బ్యాండ్ కనుక తీసేసి ఆడితే అని అన్నారు. అతను ఏమన్నాడో తెలుసా? ఐదు లక్షల డాలర్లు అంటే ఏమండి మన ఇండియన్ రూపీస్కి సుమారుగా నాలుగు కోట్ల యాభై లక్షలండి, ఫోర్ క్రోర్స్ ఫిఫ్టీ ల్యాక్స్ అండి ఇండియన్ రూపీస్కి. మీరు ఆలోచించండి, ఇలాంటి ఆఫర్స్ వస్తే సర్వసాధారణంగా మనిషి ఏం చేస్తాడు? జస్ట్ బ్యాండ్ తీసేయడమే కదా, తీసేద్దాం అని అనుకోవచ్చు. కానీ ఈ నేమన్ అనే వ్యక్తి ఏమండి తన విశ్వాసాన్ని లాభం కోసం అమ్ముకోలేదండి. నిజంగానండి అతని యొక్క విశ్వాసం చూసి నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఒక జస్ట్ ఒక బ్యాండ్ తల మీద నుంచి తీసేస్తే అది వేసుకోకుండా ఆడితే నాలుగు కోట్ల యాభై లక్షలు ఇస్తామంటే నాకు అవసరం లేదని అన్నాడండి. నేను నా జీసస్ లేకుండా నేను ఆడలేను, డబ్బు కోసం నేను నా విశ్వాసాన్ని అమ్ముకోలేను అని చెప్పాడండి. నా ఫెయిత్ని నేను క్యాష్ కోసం నేను అమ్ముకోలేను అని అన్నాడండి. ఎంత గొప్ప మాట. ఈరోజు ఇలాంటి వ్యక్తులను చూసి క్రైస్తవ్యం చాలా నేర్చుకోవాలండి. ముఖ్యంగా సేవలు ఉంటున్న వాళ్ళు, పరిచర్లు ఉంటున్న వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈరోజు నాకు ఐదు వేలు ఇస్తేనే వస్తాను, పదివేలు ఇస్తేనే పరిచర్య చేస్తాను, పదిహేను వేలు ఇస్తేనే పాట పాడతాను, ఇరవై వేలు ఇస్తేనే వాక్యం చెప్తాను అని చెప్పే రోజులండి ఇవి. అక్కడ నాలుగు కోట్ల యాభై లక్షలు ఆఫర్ చేస్తే నాకు అవసరం లేదని అన్నాడండి. చూడండి అక్కడ వాళ్ళు ఎలా ఉన్నారు, ఇక్కడ మనం ఎలా ఉంటున్నాం. నేర్చుకోవాలంటే క్రైస్తవ్యం. ఏమండి, మన విశ్వాసాన్ని లాభాల కోసం అమ్ముకోకూడదండి. చిన్న చిన్న డబ్బుల కోసం విశ్వాసాన్ని అమ్ముకునే పరిస్థితులు ఈరోజు మనకు కనపడుతుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసంలో మనం బ్రతకాలి, ప్రభువుని మనం ఘనపరచాలి. వాక్యంలో మనం చూడగలిగితే మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకున్న వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకుందును. చూసారా, మనుషుల ఎదుట ఎవరైతే నన్ను ఒప్పుకుంటారో పరలోకమందున్న తండ్రి ఎదుట కూడా నేను అతన్ని ఒప్పుకుంటాను అని దేవుడు అన్నాడు. ఎంత గొప్ప భక్తుడండి. చూడండి, నీకు కోట్ల రూపాయలు ఇస్తాము తీసేయనంటే తీసేయకుండా నా ప్రభుని నేను గనపరచడం నాకు ఇంపార్టెంట్, నాకు డబ్బులు అవసరం లేదని అన్నాడు. ఈరోజు ఇలాంటి భక్తులు మనకు కావాలి ప్రియులారా. ఇలాంటి ఒక విధానంలో క్రైస్తవ్యం ముందుకెళ్ళాలండి. ఇలాంటి వారిని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. సిగ్గుపడాలండి. అమ్ముకుంటున్నారు ఈరోజు విశ్వాసాన్ని. చిన్న చిన్న వాటికి ఇంతిస్తేనే నేను చేస్తాను, ఇంతిస్తేనే నేను వస్తాను, ఇంతిస్తేనే నేను పాడతాను అని చెబుతున్న వాళ్ళందరూ కూడా సిగ్గుపడాలి. ఇంతిస్తేనే నేను ప్రార్థన చేస్తానని అంటున్న ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలండి. విశ్వాసాన్ని అమ్ముకుంటూ బ్రతుకుతున్నారు. ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుతారండి విశ్వాసాన్ని అమ్ముకుంటూ? ఇంకా నుంచైనా యథార్థంగా పరిచర్య చేయండి. ఇంకా నుంచైనా దేవునికి ఘనత రావాలని పరిచర్య చేయండి. ఇంకా నుంచైనా దేవుని నామం మహిమపరచాలని పరిచర్య చేయండి. అంతేగాని చిన్న చిన్న వాటికి అలవాటు పడిపోయి చిన్న చిన్న వాటికి ఆశించి ఏమండి దేవుని ప్రేమను, దేవుని దేవుని మీద మీకున్న విశ్వాసాన్ని కోల్పోకండి. యథార్థంగా, నిజాయితీగా, నీతిగా, యథార్థంగా పరిచర్య చేస్తూ ప్రభు పరిచర్యలో ముందుకెళ్ళండి. అట్టి కృప ఆ దేవాది దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.